Hi friends, this is Venkatesh Devasani. త్వరలో జరగబోయేటువంటి RRB group D ఎగ్జామ్కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చేసి అవార్డ్స్ అండి. ఆ యొక్క అవార్డ్స్లో అతి ముఖ్యమైనటువంటి అవార్డు వచ్చేసి నోబెల్ అవార్డ్స్ అండి, లేదా నోబెల్ బహుమతులు అండి. ఈ యొక్క టాపిక్ నుంచి తప్పనిసరిగా ఒక్క ప్రశ్న అనేది రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నోబెల్ బహుమతులు అనేవి వార్తల్లో నిలుస్తాయి. అదేవిధంగా 2025 సంవత్సరంలో కూడా ఈ యొక్క నోబెల్ బహుమతులు అనేవి వార్తల్లో నిలిచాయండి. 2025 అక్టోబర్ మాసంలో ఈ యొక్క నోబెల్ బహుమతులను అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం కరెంట్ డాటాకు సంబంధించి, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి నోబెల్ బహుమతులకు సంబంధించిన కరెంట్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకునేక ముందు దీనికి సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం లేదా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో దీని యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ని ముందుగా తెలుసుకుందాం. ఆ తదుపరి వీడియోలో ప్రస్తుతం వార్తల్లో నిలిచినటువంటి నోబెల్ బహుమతుల గురించి డిస్కస్ చేద్దామండి. అయితే నోబెల్ బహుమతులను 1901వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇయర్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ అడగడం జరిగింది. కాబట్టి నోబెల్ బహుమతులను ఏ సంవత్సరంలో ప్రారంభించారు అంటే 1901వ సంవత్సరం అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే ఒక బహుమతిని అల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ యొక్క జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, ఏ సంవత్సరం అంటే మాత్రం 1901వ సంవత్సరం అని గుర్తుంచుకోండి. ఎవరి జ్ఞాపకార్థం దీనిని ఏర్పాటు చేశారు అంటే అల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ యొక్క జ్ఞాపకార్థం దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అవార్డులని ఎప్పుడు బహుకరిస్తారు లేదా ఎప్పుడు ప్రదానం చేస్తారు అంటే నోబెల్ యొక్క వర్ధంతి అయినటువంటి డిసెంబర్ 10వ తేదీన ఈ యొక్క అవార్డులను అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అవార్డులను ఎక్కడ ప్రదానం చేస్తారంటే 5 అవార్డులని ఒక ప్రదేశంలో, ఒక్క అవార్డును మాత్రం మరొక ప్రదేశంలో ప్రదానం చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క అంశం పైన చాలాసార్లు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న అడగడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, కేవలం శాంతి బహుమతిని మాత్రమే నార్వే రాజధాని అయినటువంటి ఓస్లాలో ప్రదానం చేయడం జరుగుతుందండి. ఇక మిగతా 5 అవార్డులని స్వీడన్ దేశంలో ఉన్నటువంటి స్టాక్హోమ్లో ప్రదానం చేయడం జరుగుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, శాంతి బహుమతి వచ్చేసి నార్వే దేశంలో అని, మిగతా 5 బహుమతులు వచ్చేసి స్వీడన్లో ఉన్నటువంటి స్టాక్హోమ్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నోబెల్ని ప్రకటించడం జరుగుతుంది, ప్రదానం చేయడం జరుగుతుందని మనం న్యూస్ పేపర్లో చూస్తూనే ఉంటాం. అయితే ఎన్ని రంగాలలో ఈ యొక్క నోబెల్ అవార్డులను ప్రస్తుతం బహుకరిస్తున్నారు అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. ఇది ఎన్నోసార్లు అడిగినటువంటి ప్రశ్న అండి. కాబట్టి నోబెల్ బహుమతులను ప్రధానంగా 6 రంగాలలో ప్రదానం చేయడం జరుగుతుందండి. ఎన్ని రంగాలండి? 6 రంగాలలో ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ యొక్క 6 రంగాలను కనుక పరిశీలిస్తే ఒకటి వచ్చేసి మెడిసిన్ అండి, వైద్య శాస్త్రంలో, మరొకటి వచ్చేసి భౌతిక శాస్త్రం అండి, ఫిజిక్స్లో, మరొకటి వచ్చేసి రసాయన శాస్త్రం కెమిస్ట్రీలో, మరొకటి వచ్చేసి సాహిత్యంలో, మరొకటి వచ్చేసి శాంతి, మరొకటి వచ్చేసి ఆర్థిక శాస్త్రం అండి. ఈ యొక్క 6 రంగాలలో ప్రస్తుతం నోబెల్ బహుమతులను అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ప్రారంభంలో అంటే 1901వ సంవత్సరంలో ఈ యొక్క నోబెల్ బహుమతులను ప్రారంభించినప్పుడు కేవలం 5 రంగాలలో మాత్రమే ఈ యొక్క నోబెల్ బహుమతులను అయితే ప్రదానం చేయడం జరిగింది. అయితే అప్పుడు లేకుండా ప్రస్తుతం ప్రదానం చేస్తున్నటువంటి రంగంలో ఉన్నది ఆర్థిక శాస్త్రం అండి. అంటే ఎకానమీలో 1969వ సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క నోబెల్ బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ప్రారంభంలో అంటే 1901వ సంవత్సరంలో ప్రారంభించినప్పుడు ఈ యొక్క ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని అయితే ఇవ్వలేదండి. ఎప్పటి నుంచి ఇస్తున్నారని గతంలో చాలాసార్లు అడిగాడు. కాబట్టి 1969వ సంవత్సరం నుంచి ఈ యొక్క ఆర్థిక శాస్త్రంలో కూడా నోబెల్ బహుమతులను అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఏం డిస్కస్ చేద్దామంటే కొంతమందికి సంబంధించిన ప్రత్యేకతలండి. నోబెల్ బహుమతిని పొందినటువంటి వ్యక్తులు, అదేవిధంగా వారి యొక్క ప్రత్యేకతల గురించి కనుక పరిశీలిస్తే నోబెల్ బహుమతిని పొందినటువంటి తొలి వ్యక్తి ఎవరు అంటే మేడం క్యూరీ అండి. చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న అండి. నోబెల్ బహుమతిని పొందినటువంటి తొలి మహిళ ఎవరు అంటే మేడం క్యూరీ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా అతిపెద్ద వయస్కులో ఈ యొక్క నోబెల్ బహుమతిని పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే జర్మనీ దేశానికి సంబంధించినటువంటి జాన్ గుడ్నఫ్ అండి. జాన్ గుడ్నఫ్ అనేటువంటి వ్యక్తి 2019వ సంవత్సరంలో 97 సంవత్సరాల వయసులో ఈ యొక్క నోబెల్ బహుమతిని అయితే పొందడం జరిగింది. అదేవిధంగా అతిపెద్ద వయస్కులో నోబెల్ బహుమతిని పొందినటువంటి మహిళ ఎవరు అంటే డోరిస్ లెస్సింగ్ అండి. సాహిత్యంలో ఈమె ఈ యొక్క నోబెల్ని అయితే పొందడం జరిగింది. ఈమె యొక్క వయసు ఏ వయసులో పొందింది అంటే 88వ సంవత్సరంలో, అంటే 88 సంవత్సరాల వయసులో 2007వ సంవత్సరంలో ఈ యొక్క డోరిస్ లెస్సింగ్ అనేటువంటి మహిళ అతిపెద్ద వయసులో నోబెల్ పొందిన మహిళగా ఒక రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. ఇక అతి చిన్న వయసులో నోబెల్ బహుమతిని పొందిన వ్యక్తి ఎవరు లేదా ఏ యొక్క మహిళ అతి పిన్న వయసులో నోబెల్ను పొందారు అంటే మలాలా యూసఫ్ జాయ్ అండి. 2014 సంవత్సరంలో ఈమె అతి పిన్న వయసులో ఈ యొక్క నోబెల్ బహుమతిని అయితే పొందడం జరిగింది. ఇక నోబెల్కు సంబంధించి మన భారతీయులు ఎంతమందిని నోబెల్ పొందారు, వారికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటో కూడా మనం తెలుసుండాలండి. ఎందుకోసం అంటే నోబెల్ అనేది ప్రతి సంవత్సరం వార్తలో ఉంటుంది కాబట్టి మన భారతదేశానికి సంబంధించి కూడా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి చూద్దామండి. అందులో భాగంగా భారతదేశం నుంచి నోబెల్ పొందినటువంటి తొలి గ్రహీత ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి. ఇతను సాహిత్యం అనేటువంటి విభాగంలో 1913వ సంవత్సరంలో గీతాంజలి రచనకు గాను ఈ యొక్క నోబెల్ బహుమతిని అయితే పొందడం జరిగింది. అయితే ఇతనికి సంబంధించిన ప్రత్యేకత ఏంటి అంటే భారతదేశం నుంచి అదేవిధంగా ఆసియా నుంచి నోబెల్ పొందినటువంటి తొలి గ్రహీత ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి. 1913వ సంవత్సరంలో సాహిత్యం విభాగంలో గీతాంజలి రచనకు గాను ఈ యొక్క అవార్డు అయితే రావడం జరిగింది. ఇక మరొక గ్రహీత వచ్చేసి సర్ సివి రామన్ గారండి. ఇతనికి ఫిజిక్స్ రంగంలో 1930 సంవత్సరంలో ఈ యొక్క నోబెల్ అవార్డు అయితే రావడం జరిగింది. ఎందుకోసం ఇతనికి ఫిజిక్స్లో 1930లో నోబెల్ బహుమతి వచ్చిందంటే ఇతను 1928వ సంవత్సరంలో రామన్ ఎఫెక్ట్ అనేటువంటి దానిని కనుగొనడం జరిగింది. దానికి గాను ఇతనికి ఈ యొక్క నోబెల్ బహుమతి అయితే రావడం జరిగిందండి. ఇక మరొకరు వచ్చేసి మదర్ తెరిసా గారండి. మదర్ తెరిసా గారండి. ఈమె భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఇక్కడ పౌరసత్వం తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈమె విదేశీరాలు అండి. అయితే ఈమె భారతదేశం తరపున సభ్యత్వం లేదా పౌరసత్వం పొందిన తర్వాత ఈమెకి నోబెల్ బహుమతి అనేది శాంతి రంగంలో 1979వ సంవత్సరంలో రావడం జరిగింది. అదేవిధంగా అమర్త్య సేన్ అండి, అర్థశాస్త్రం విభాగంలో 1998వ సంవత్సరంలో ఇతనికి ఈ యొక్క నోబెల్ బహుమతి అయితే రావడం జరిగింది. ఏ రంగంలో అంటే అర్థశాస్త్రం అని గుర్తుంచుకోండి. అర్థశాస్త్రంలో వెల్ఫేర్ ఎకానమీ అండి, సంక్షేమ అర్థశాస్త్రానికి సంబంధించి ఈ యొక్క అవార్డు అయితే రావడం జరిగింది. ఏ సంవత్సరం అంటే 1998 అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొకరు వచ్చేసి కైలాష్ సత్యార్థి అండి. ఇతనికి సంబంధించి శాంతి విభాగంలోనే 2014 సంవత్సరంలో ఈ యొక్క అవార్డు రావడం జరిగింది. పాకిస్తాన్కు సంబంధించినటువంటి మలాలా యూసఫ్ జాయ్తో సంయుక్తంగా ఇతను 2014లో ఈ యొక్క అవార్డు అయితే పొందడం జరిగింది. ఇతనికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి అంటే నోబెల్ శాంతి బహుమతి పొందినటువంటి రెండవ భారతీయుడండి. మొదటి వ్యక్తి ఎవరు అంటే మదర్ తెరీసా గారు అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా భారతదేశంలో జన్మించి నోబెల్ శాంతిని అందుకున్నటువంటి తొలి వ్యక్తి అండి. మదర్ తెరీసా భారతదేశంలో జన్మించలేదండి, కానీ కైలాస్ సత్యార్థి భారతదేశంలోనే జన్మించాడు కాబట్టి ఆ విధంగా భారత్లో జన్మించి నోబెల్ శాంతిని అందుకున్న తొలి వ్యక్తిగా కైలాస్ సత్యార్థి గారు రికార్డు సృష్టించడం జరిగింది. ఇతడు 1980 సంవత్సరంలో బచ్పన్ బచావో ఆందోళన సంస్థను స్థాపించి విద్యార్థుల సంక్షేమం కోసం పాటుపడడంచే ఇతనికి 2014 సంవత్సరంలో నోబెల్ బహుమతి అనేది శాంతి విభాగంలో రావడం జరిగిందని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరికొంతమంది అండి, వీరు భారతదేశంలో జన్మించి ఆ తదుపరి అమెరికా పౌరసత్వం పొందినటువంటి వారి గురించి ఇక్కడ డిస్కస్ చేద్దామండి. అందులో ఒక వ్యక్తి హర్గోవింద్ ఖురానా గారు అండి. వైద్యశాస్త్రంలో 1968వ సంవత్సరంలో కృత్రిమ జన్యువును సృష్టించినందుకు గాను ఇతనికి నోబెల్ బహుమతి అనేది వైద్య రంగంలో 1968 సంవత్సరంలో రావడం జరిగింది. ఇక మరొకరు వచ్చేసి సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారు అండి. 1983వ సంవత్సరంలో ఫిజిక్స్లో నక్షత్రాల పుట్టుక గురించి, వాటి యొక్క పరిణామం గురించి, చంద్రశేఖర లిమేటర్ దాని గురించి ఇతడు ప్రయోగాలు చేయడం జరిగింది. కాబట్టి అందుకోసమే ఇతనికి 1983వ సంవత్సరంలో నోబెల్ బహుమతి రావడం జరిగింది. ఇక మరొకరు వచ్చేసి అభిజిత్ వినాయక్ బెనర్జీ అండి. అభిజిత్ వినాయక్ బెనర్జీ గారండి 2019వ సంవత్సరంలో అర్థశాస్త్రంలో ఇతనికి నోబెల్ బహుమతులు రావడం జరిగింది. ఇక మరొక వ్యక్తి అండి, ఇతనికి సంబంధించిన ప్రత్యేకత ఏంటి అంటే భారత్లో జన్మించి అమెరికాలో అదేవిధంగా బ్రిటన్లో పౌరసత్వం ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే వెంకట్రామన్ రామకృష్ణన్ గారండి. ఇతనికి 2009వ సంవత్సరంలో రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి అయితే రావడం జరిగింది. రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందినటువంటి తొలి భారతీయ వ్యక్తి లేదా భారత సంతతి వ్యక్తి ఎవరు అంటే వెంకట్రామన్ రామకృష్ణన్ అండి. 2009వ సంవత్సరంలో ఇతనికి నోబెల్ బహుమతి రావడం జరిగిందండి. ఇవండి ఈ రోజుకు సంబంధించినటువంటి నోబెల్ బహుమతికి సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేసాం. రేపు అంటే 11th October రోజున అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని ప్రకటించిన తర్వాత మీ ఈ యొక్క 6 రంగాలకు సంబంధించిన కరెంట్ ఇన్ఫర్మేషన్ని మరొక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you.